కృత్రిమ ప్రకృతి సోనీ వరల్డ్ ఫోటోగ్రఫీ అవార్డ్స్ 2025 పోటీల్లో అత్యుత్తమంగా ఎంపికైన ఫోటో ఇది. లండన్కు చెందిన ఫోటోగ్రాఫర్ జెడ్ నెల్సన్ చైనాలోని షాంఘై వైల్డ్ యానిమల్ పార్కులో ఈ ఫోటో తీశారు. మన చుట్టూ ఉన్న ప్రకృతిని మనమే నాశనం చేసుకుంటూ ప్రకృతి అనుభవాన్ని కృత్రిమంగా పొందుతున్నాం అనే శీర్షికతో ప్రదర్శించిన ఈ ఫోటో విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంది. నిజమే కదా మిత్రులారా, మానవుని విజ్ఞానం ప్రకృతికి శాపంగా మారింది. అడవులు కొట్టేయటం, ప్రకృతిని నాశనం చేయటం, వాయు కాలుష్యం, జల కాలుష్యం, ఇవన్నీ మానవుని పతనానికి మానవుడే.